Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 124. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విక్రాంత్, బాలు భరత్ చెప్పిన గుడికి చేరుకున్నారు. భరత్ చూడబోతే గుడిలో చాలా జనం ఉన్నారు. ఆ రోజు ఏదో స్పెషల్ డే, అందుకే భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. అప్పుడు విక్రాంత్, పూజారి గారు మాకు మీ సహకారం కావాలి. ఈ ఆలయంలో అక్కడక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, మానిటర్ రూమ్ ఎక్కడ ఉందో చెప్పండి. ఈరోజు రికార్డ్ అయిన ఫుటేజ్ అంతా మేం చూడాలి అన్నాడు. పూజారి విక్రాంత్ వైపు సందేహంగా చూస్తూ, ఎందుకు బాబు, ఏమైనా పోయిందా అన్నారు. అప్పుడు భరత్, అవునండి, చాలా విలువైన వస్తువు పోయింది. అలాగా, ఏమిటా వస్తువు? పోలీస్ కంప్లైంట్ చేశారా? గుడిలోకి పోలీసులు వచ్చారా? వాళ్ళు యూనిఫామ్తో ఈ గుడిలోకి రాకూడదు. లెదర్ బెల్ట్, లెదర్తో చేసిన వస్తువులు ధరించి ఆలయంలో ప్రవేశిస్తే అపచారం. అప్పుడు బాలు పూజారి మాటలకు చిరాకు పడుతూ, అబ్బా పంతులు గారు, పోలీసులు ఎవరూ రాలేదు, కనిపిస్తున్నాంగా, మా ముగ్గురమే వచ్చాం. ఇలా ఇరిటేట్ చేసి టైం వేస్ట్ చేస్తే మా బాస్ బ్రదర్స్కి కోపం వస్తుంది, ఆ తర్వాత మీ ఇష్టం అంటాడు బాలు. అప్పుడు విక్రాంత్, బాలు నువ్వాగు, పూజారి గారు ఎక్కువ టైం లేదు, చాలా ఇంపార్టెంట్ విషయం, త్వరగా చూడాలి అన్నాడు. భరత్ కూడా అవునండి అన్నాడు. ఆయన వాళ్ళని ఎగాదిగా చూసి సరే రండి అని ఒక రూమ్ దగ్గరికి తీసుకువెళ్లారు. విక్రాంత్ అక్కడ ఉన్న కుర్రాడిని సీసీ డేటా చెక్ చేయాలని పట్టి క్లియర్గా కుందన ప్రసాదం పంచి పెడుతూ బయటకు వెళ్ళిన ప్రదేశంకి దగ్గరలో ఉన్న కెమెరా రికార్డ్ చేసిన డేటా చూస్తున్నారు. భరత్ టైం చెప్పాడు. ఆ టైంకి రికార్డ్ అయిన వీడియో పరీక్షగా చూస్తున్నారు. కుందన ప్రసాదం పంచి పెడుతున్న ప్రదేశమంతా జనం ఉన్నారు. అక్కడేమీ తెలియడం లేదు. కానీ కుందన సడన్గా అక్కడి నుండి బయట వైపు వెళ్తూ కనిపించింది. భరత్ వచ్చేసరికి కుందన ఎక్కడ ఉందో ఆ చోటున ఉన్న కెమెరా రికార్డ్ చెక్ చేస్తున్నారు. చూడబోతే వాళ్ళందరికీ పెద్ద షాక్ కొట్టింది. నిజంగానే కుందన ఎవరో అబ్బాయిని పట్టుకుంది. అతడెవరో తెలియడం లేదు. కెమెరాకి అటువైపు తిరిగి ఉన్న వ్యక్తి ముఖం తెలియడం లేదు. కానీ నిజంగానే కుందన ఒక అబ్బాయి చేయి పట్టుకొని ఎంతో ఎమోషన్ అవుతూ మాట్లాడుతుంది. అది చూసి ఆ ముగ్గురు మతిపోయింది. What is this, నిజంగా సౌరవ్ ఉన్నాడా అనుకుంటూ ఉంటే బాలు ఆతృతగా, బాస్ బ్రదర్ ఆ అబ్బాయి ఫేస్ కనిపించడం లేదు, చూడండి, ఎలా అయినా అతడు ఎలా ఉంటాడో చూడాలి అన్నాడు. విక్రాంత్ చాలా ట్రై చేశాడు కానీ ఫలితం లేకుండా పోయింది. కుందన పక్కకి రాగానే ఆ కుర్రాడి వద్దకు ఎవరో ఒక అతను వచ్చి హడావిడిగా అక్కడి నుండి తీసుకువెళ్ళాడు. అతడితో ఇంకో వ్యక్తి కూడా ఉన్నాడు. వాళ్ళలో ఒక వ్యక్తి ఫేస్ క్లియర్గా కనిపిస్తుంది. కుందన తిరిగి వచ్చి అక్కడ ఎవరూ లేకుండా పోవడం చూసి చాలా అప్సెట్ అయింది. ఆ తర్వాత జరిగిందంతా తెలిసిందే. ఒక్కటి మాత్రం కన్ఫర్మ్ అయింది. కుందన ఎవరినో చూసి సౌరవ్ అనుకుంటుంది. నిజంగా అతడి రూపం సౌరవ్లా ఉందా లేదా అన్నది తెలీదు. విక్రాంత్ ఆ అబ్బాయి ఎదురుగా ఇద్దరు వ్యక్తులు ఉన్న ఒకరి ఫేస్ ఒకరు క్లియర్గా తెలుస్తుంది అనుకొని అక్కడ ఉన్న ఆపరేటర్ వైపు చూసి అమర్నాథ్ ఫేస్ క్లారిటీగా జూమ్ చేయించి అతడి ఫోటో తీసుకున్నాడు. అంత జనంలో కనీసం ఈ ఒక్క ఆధారమైనా దొరికింది. ఎలా అయినా అతడి ద్వారా ముఖం కనిపించని వ్యక్తి ఎవరు, ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడో తెలుసుకునే ప్రయత్నం చేద్దామనుకుని అక్కడి వాళ్లకు thanks చెప్పి వెనక్కొచ్చారు. భరత్ కంగారుగా చూస్తూ అడిగాడు, ఇప్పుడేం చేద్దామని. విక్రాంత్ తన ప్లాన్ చెప్పాడు. బాలు దాన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కుందన వద్దకు వచ్చిన భరత్ ఆమెను నమ్ముతున్నానని చెప్పి ఓదారుస్తూ, ఆ అబ్బాయి ఎక్కడుంటాడో తెలుసుకుందాం, నువ్వు అప్సెట్ అవ్వకు అని నమ్మకంగా చెప్పాడు భరత్. కుందన తన భర్తని హత్తుకొని ఎంతో బాధగా కళ్ళు మూసుకుంది. ఫోన్ చేస్తుంది విక్రమాదిత్య అనుకుని గబగబా కళ్ళు తెరిచి ఫోన్ పుచ్చుకొని చూసింది. చూడబోతే ఆ ఫోన్ చేస్తుంది రూప. స్వీటీకి చాలా దిగాలుగా అనిపించింది. టైం చూస్తే 12 కావస్తుంది. ఈ టైంలో ఏంటి అని ఫోన్ లిఫ్ట్ చేసి అడిగింది. అవతలి వైపు రూప అర్థం కానట్టు, స్వీటీ అసలు విషయం ఏంటి? నువ్వు చాలా హుషారుగా స్వీట్ రెడీ చేయాలి అంటూ వెళ్ళావు, మళ్ళీ నాకు ఫోన్ కూడా చేయలేదు. సౌరవ్కి కాంట్రాక్ట్ వచ్చిందా? నీకు స్వీట్ రెడీ చేయమని అడిగితే టెన్షన్ పడకుండా అంత హుషారుగా వెళ్ళిపోయావు. అంటే నువ్వు సౌరవ్కి స్వీట్ పెట్టావా? అతడు నీకు ముద్దు పెట్టాడా? నాకేం అర్థం కావడం లేదు. అందుకే ఫోన్ చేశా. చాలాసేపటి నుండి నీ ఫోన్ కోసం చూశా, నువ్వు కాల్ చేసింది లేదు, అందుకే నేనే చేస్తున్నా. స్వీటీ తల పెట్టుకుని, అబ్బా రూపా, నువ్వన్నట్టు ఏం కాదు, సౌరవ్కి కాంట్రాక్ట్ రాలేదు, నన్ను స్వీట్ అడిగింది ఓ మెంటల్ ఫెలో. ఈ కాంట్రాక్ట్ వచ్చింది వాడికే, బట్ నేను వాడికి స్వీట్ పెట్టలేదు, పెట్టను కూడా. అయినా ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి? మార్నింగ్ కాలేజ్కి వస్తాగా, అప్పుడు చెప్తాలే, ఫోన్ పెట్టు అంటూ చిరాగ్గా ఫోన్ కట్ చేసి విక్రమ్ అంత టైం అయినా ఫోన్ చేయలేదని చాలా కోపం తెచ్చుకొని చేతిలో ఫోన్ పక్కకు విసిరి కొట్టింది. దాంతో ఫోన్ ఆఫ్ అయింది. ఆమె విసుగ్గా బెడ్ మీద పడుకొని కళ్ళు మూసుకుంది.
సరిగ్గా 10 నిమిషాల్లో అక్కడికి విక్రమ్ వచ్చాడు. ఎప్పటిలా ఇంటికి కాస్త దూరంలో కారాపి స్వీటీ రూమ్ వైపు చూశాడు. లైట్ ఆఫ్ చేసి ఉంది. అతడికి ఆశ్చర్యంగా అనిపించింది. వాట్, ఈ పొగరు నిద్రపోతుందేంటి? నా కోసం ఎదురు చూస్తుంది. రూమ్ లైట్ ఆన్ చేసి ఉంటుంది అనుకుంటే ఆఫ్ చేసి పెట్టుకుంది. పొగరు కదా. ఫోన్ చేస్తే కట్ చేస్తుందా? నా మాటలు నాకే రిటర్న్ ఇస్తుందా? ఉండు చెప్తా అని స్వీటీకి స్వీట్ కోసం ఫోన్ చేశాడు. కానీ ఉపయోగం లేదు. రూప కారణంగా స్వీటీ ఫోన్ ఆఫ్ అయింది. అంతే, విక్రమ్కి ఎక్కడలేని కోపం వచ్చింది. ఎంత పొగరు అంటే నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయాల్సి వస్తుందని ఆఫ్ చేసి పెట్టుకుంది. ఒసే పొగరు, ఎంత పొగరు! ఈ విక్రమాదిత్య ఊరుకుంటాడని ఇలా చేస్తున్నావా? చెప్తా నీ సంగతి అని ఆ ఇంటి పొజిషన్ గమనిస్తూ ఆమె రూమ్ వైపు వెళ్ళాలి అంటే ఏం చేయాలో గమనించి వెనక ముందు చూడకుండా house back side glass pieces దట్టించి ఉన్న వాల్పై నుంచి లోపలికి జంప్ చేశాడు. ఎంత జాగ్రత్తగా ఎక్కినా చేతి అరచేతికి గాజు ముక్క రాసుకొని గాయమైంది. కానీ విక్రమ్ గమనించలేదు. ఎంతో పంతంగా పైప్ లైన్ పట్టుకొని స్వీటీ విండో వైపు వచ్చి ఆమె గదిలోకి ప్రవేశించాడు. విక్రమ్ అనన్య గుర్తుకొస్తున్నారు కదా. అక్కడ చూడబోతే వెన్నెల వెలుగుల్లో ఎంతో ప్రశాంతంగా బెడ్ మీద నిద్రపోతూ కనిపించింది స్వీటీ. ఆమెను చూసేసరికి ఒక్కసారిగా తీయని చక్కెర తిన్నట్టు అనిపించింది. మైమరిచిపోయి అలాగే చూస్తూ కొంత సమయం ఉండిపోయాడు. అంతలో ఏదో గుర్తుకొచ్చినట్టు ఉలిక్కిపడి ఆమెకు దగ్గరగా వచ్చి, నేను ఇంత అవస్థపడి వచ్చాను నీకోసం, అలాగే నా పంతం కోసం ప్రాజెక్టు తెచ్చాను, నీ కొంచెం కూడా ఫీల్ లేదు, నాకు స్వీట్ పెట్టకుండా నిద్రపోతున్నావు, ఊరుకుంటానా అని ఆమెను నిద్రలేపే ప్రయత్నం చేస్తుంటే అతడికి ఆ శ్రమ లేకుండా స్వీటీకి ఏదో అలికిడి అనిపించి కళ్ళు తెరిచింది. అంతే, ఎదురుగా ఎవరో నిలిచని ఉన్నారు నీడలా. ఎవరితో రూపం కనిపించేసరికి స్వీటీ భయంగా కేకలు పెట్టే ప్రయత్నం చేసింది. విక్రమ్ ఆ సీన్ ముందే ఎక్స్పెక్ట్ చేసి ఫాస్ట్గా వచ్చి ఆమె నోటికి అతడి చేత్తో నొక్కి పెట్టుకున్నాడు. ఆమె ఫేస్కి దగ్గరగా వచ్చి నోటి మీద వేలు పెట్టుకొని షూ అంటూ సైలెంట్ చేశాడు. ఆమెకు వచ్చింది విక్రమ్ అని తెలుస్తుంది. అంతే, భయం పోయి ఆశ్చర్యంగా బిగుసుకుపై చూస్తూ ఉంది.
కొంత సమయం గడిచింది. ఆమె తేరుకుంది. అతన్ని చెయ్యి అడ్డం తీయి అన్నట్టు సైగ చేసింది. విక్రమ్ ఊపిరి తీసుకుని వెనక్కి వచ్చేశాడు. స్వీటీ లేచి కూర్చుంది. లైట్ ఆన్ చేసి అతడి వైపు నమ్మలేనట్టు చూస్తూ అతడు తన గదిలో ఉన్నాడు అని అర్థం చేసుకుని ఓ గాడ్ అంటూ కోపంగా అంటుంది. ఏయ్, నీకేమైనా మెంటలా? నువ్విక్కడేం చేస్తున్నావు? అది కూడా ఈ టైంలో? అసలు లోపలికి ఎలా వచ్చావు అంటూ వరుస ప్రశ్నలు వేస్తుంది స్వీటీ. విక్రమ్ తడుముకుంటూ ఆమె వైపు సూటిగా చూస్తూ చెప్పాడు. నాకేం మెంటల్ లేదు, నీకే పొగరు, అందుకే ఫోన్ ఆఫ్ చేసి పెట్టుకున్నావు అంతేనా? స్వీటీ అయోమయంగా చూస్తూ ఏంటి, నేను ఫోన్ ఆఫ్ చేశానా? డౌట్ లేదు, నీకు మెంటలే. విక్రమ్కి ఇంకా కోపం వచ్చింది. ఆమెకు దగ్గరగా వచ్చి ఆ మాటే అనద్దు అన్నాను. అసలు నీ ఉద్దేశం ఏంటి? ఎందుకంత పొగరు? ఎక్కడ నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని ఫోన్ ఆఫ్ చేశావు. అంతేకాదు ఎంతో ప్రశాంతంగా నిద్రపోతున్నావు. అవునులే, ఎందుకు నిద్రపోవు, పొగరు కదా. స్వీటీ ఇరిటేట్ అవుతూ అసలు నీ ప్రాబ్లం ఏమిటి ఆదిత్య? అర్ధరాత్రిలా నా బెడ్రూమ్ లోపలికి వచ్చావు, అర్థం లేకుండా ఫోన్ ఆఫ్ చేశానని నిద్రపోతున్నా అని గొడవ చేస్తున్నావు. రాత్రులు నిద్ర కాక ఇంకేం చేస్తారు అని విసుగ్గా ఫోన్ తీసి ఎక్కడ ఆఫ్ చేశానో చూడు, ఆన్లైన్ ఉంది అంటూ ఫోన్ వైపు చూసింది. అతడు చేతులు కట్టుకుని అమ్మ వైపు చూస్తున్నాడు. స్వీటీ ఫోన్ ఆఫ్లో ఉంది. ఇదేంటి, ఇందాక రూపా చేసిందిగా, అప్పుడు బాగానే ఉందిగా అనుకుంటూ తన ఫోన్ విసిరి కొట్టిన స్క్రీన్ గుర్తు చేసుకొని ఓ ఈ మెంటల్ ఫెలో ఫోన్ చేస్తే ఆఫ్ అయిందా, ఇరుక్కున్నా అనుకుంటూ అతడి వైపు చూసింది. విక్రమ్ కనుబొమ్మలు ఎగరేస్తూ ఏది చూపించు అన్నాడు. స్వీటీ అతడి ముందు బిల్డప్ ఇస్తూ ఏంటి చూపించేది? అయినా నా ఫోన్ నా ఇష్టం, ఆఫ్ చేస్తాను విసిరి కొడతాను, నీకేంటి మధ్యలో? ఫోన్ ఆఫ్ చేస్తే ఆడపిల్ల రూమ్కి దొంగలా వస్తావా? పేరుకి పెద్ద ఇండస్ట్రీ, ఏమండి చేసేవన్నీ మెంటల్ పనులు. విక్రమ్కి ఇంకా పంతం పెరిగింది. ఆమెకు దగ్గరగా వచ్చి పొగరు అని అటు ఇటు చూస్తూ సర్లే ఇప్పుడు ఫోన్ గొడవ ఎందుకు, ఆఫ్ చేస్తే చేసుకో, ముందు నా స్వీట్ ఎక్కడ పెట్టావు, తెచ్చి పెడితే తినేసి వెళ్తా. స్వీటీ కోపంగా చూస్తూ ఎందుకు పెట్టాలి, పెట్టను పో. నేను ఫోన్ చేస్తే అంత సీరియస్ అయ్యావు, ఇప్పుడు స్వీట్ పెట్టు అంటున్నావు, అదేం కుదరదు, ముందు వెళ్ళి ఇక్కడి నుండి అంటుంది.
విక్రమ్ స్వీటీకి ఇంకాస్త దగ్గరగా వచ్చి, ఎక్కడికి వెళ్ళేది? నా స్వీట్ తినే వెళ్తా. అయినా నీకెందుకంత పొగరు? నిజానికి నేను నీకు ఎంత హెల్ప్ చేశాను? నువ్వు స్వీట్తో పాటు నాకు thanks కూడా చెప్పాలి. బట్ నేను స్వీట్ మాత్రమే అడుగుతున్నా, మర్యాదగా పెట్టు అన్నాడు విక్రమ్. ఆమె అర్థం కానట్టు చూస్తూ, thanks చెప్పాలా, ఎందుకు అనింది. విక్రమ్ నిట్టూర్చి, నిన్ను నీ బావ దగ్గర నుండి సేవ్ చేశానుగా, కాంట్రాక్ట్ వాడికి రాకుండా చేసి, లేకుంటే వాడు నిన్ను కిస్ చేసేవాడుగా అంతే. స్వీటీ ఫుల్ షాక్ అయింది. వాట్? ఆ విషయం నీకెలా తెలుసు? అప్పుడు విక్రమ్, నాకు తెలియకుండా ఎలా ఉంటుంది? నువ్వు చెప్పకపోతే నేను తెలుసుకోలేను అనుకున్నావా? వారం రోజులుగా నువ్వు బాధపడింది ఈ విషయం వల్లే కదా, నాకంతా తెలుసు. ఇప్పుడేంటి, ఆ సౌరవ్ నోరు మూసుకున్నాడా? ఇంకా నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా? వాడి సంగతి చూస్తాను అంటాడు విక్రమ్. స్వీటీ కంగారు పడింది. వద్దు ప్లీజ్, సౌరవ్ని ఏమీ అనద్దు, డాడ్ అప్సెట్ అవుతారు అంటూ అతడి వైపు వింతగా చూస్తూ, ఆదిత్య, నీకు ఎలా సౌరవ్ విషయం తెలిసింది చెప్పు అని అడిగింది. విక్రమ్ విసుక్కుంటూ, నేను అడిగిన దానికి ఆన్సర్ ఇచ్చింది. లేదు, నువ్వు మాత్రం ప్రశ్నలు వేస్తావు, నేనెందుకు చెప్పాలి? చెప్పను. ఇప్పుడేంటి, స్వీట్ పెడతావా లేదా? లేదు అంటే మీ డాడ్ని పిలుస్తా. నాకు స్వీట్ పెడతానని ఫోన్ చేసి పిలిచింది, తీరా వస్తే పెట్టడం లేదు అని ఆయనతో చెప్పి అప్పుడు తింటా అంటూ రూమ్ డోర్ వద్దకు వెళ్ళాడు. స్వీటీ కంగారుగా, హేయ్ మెంటల్ ఆగు, పెద్ద గొడవ అయిపోతుంది, అంత పని చేయకు. అయినా నేను స్వీట్ పెడతానని నీతో చెప్పాను అని ఎలా డాడీకి ప్రూవ్ చేస్తావు? తిరిగి నీకే రివర్స్ అవుతుంది. వహీదా ఇండస్ట్రీ ఎండి మా అమ్మాయి రూమ్లోకి వచ్చాడని డాడ్ కంప్లైంట్ చేస్తారు, అవసరమా? మీ డాడీకి తెలిస్తే బాధ పెడతాడు. విక్రమ్ ఆమె వైపు కొంటెగా చూస్తూ, నా ఫోన్లో కాల్ రికార్డ్ ఆటోమేటిక్, నువ్వు ఫోన్ చేసింది రికార్డ్ అయింది కాబట్టి నేనేం ఇరుక్కోను, నువ్వే ఇరుక్కుంటావు, మర్యాదగా స్వీట్ పెట్టు. స్వీటీ కంగారు పడి, సరే పెడతాను, దయచేసి సైలెంట్గా ఉండు, కాస్త వాయిస్ తగ్గించు, ఇలా రా బాబు అని విక్రమ్ చేపట్టుకుని బెడ్ మీద కూర్చోపెట్టి అతడి కోసం దాచిపెట్టి ఉంచిన గులాబ్జామ్ బాక్స్ తీసుకొచ్చిచ్చింది. విక్రమ్ ఎంత హ్యాపీ అయిపోయాడో. వావ్ సూపర్, అలరా దారికి అన్నట్టు బెడ్ మధ్య మఠం వేసుకుని కూర్చున్నాడు. ఆమె పైకి కోపం చూపిస్తున్నా అతడికి స్వీట్ పెడుతుంది. తన శ్రమ వృధా అవ్వలేదు అన్నట్టు హ్యాపీగా ఫీల్ అవుతూ అతడి ముందు బాక్స్ ఉంచి తిను అంది.
విక్రమ్ చేతిని ముందుకు చాచాడు. అప్పుడు చూసింది స్వీటీ విక్రమ్ చేతిని. బ్లడ్ రావడం అతడు కూడా గమనించలేదు. స్వీటీ చాలా కంగారుగా, హేయ్ ఏంటిది, చేతికి రక్తం వస్తుంది ఏంటి అని అతడి చేయి పట్టుకొని చూసింది. అరచేయి గీసుకున్నట్టు కనిపిస్తుంది. స్వీటీ చాలా టెన్షన్గా అతడి చేతికి ఆమె స్కార్ఫ్ తీసి కట్టుకడుతూ కళ్ళల్లో నీళ్లు జలజల రాల్చింది. ఆమె కన్నీటి బొట్టు విక్రమ్ చేతిపై పడ్డాయి. ఆ ఫీల్ ఏంటో తెలియదు కానీ అతడికి భలే నచ్చింది. స్వీటీ వైపు రెప్ప వేయకుండా చూస్తూ, అదేంటి ఈ మాత్రం దానికి ఎవరైనా ఏడుస్తారా ఏంటి? అయినా నాకు గాయమైతే నీకు ఏడుపు వస్తుంది ఎందుకు? మీ గోడ దూకే టైంలో గ్లాస్ పీస్ గుచ్చుకుంది అంతే, పెద్ద గాయం ఏమీ కాలేదు అని చెప్తూ స్వీటీ చాలా బాధపడింది. ఎందుకు ఇలా చేశావు? ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది? మొండిగా చేసి రక్తం వచ్చేలా గాయం చేసుకున్నావు. నా స్వీట్ అంత ఇంపార్టెంటా? చూడు ఎంత దెబ్బ తగిలిందో. నా కారణంగా ఎవరైనా బాధ కలిగితే నేను తట్టుకోలేను. ప్లీజ్ ఇంకెప్పుడు ఇలా చేయకు అంటుంది స్వీటీ. విక్రమ్ ఆమె మాటలకు ఆన్సర్ ఇవ్వకుండా, అబ్బా సోది ఆపు, నాకు ఆకలేస్తుంది, ఉదయం నుండి అస్సలు తీరికలేదు, గుడిలో నువ్వు పెట్టిన పులిహోర తప్ప ఏమీ తినలేదు, స్వీట్ పెట్టు అంటుంటే ఆమె ఇంకా వాదించలేదు. అతడి చేతికి గాయమైంది అని తనే తినిపించాలి అనుకుంది. అతడి చేతిలో బాక్స్ తీసుకొని, సరే నీ మాట నీదే కానీ నా మాట వినవుగా, నోరు తెరువు అంటూ ఆమె చేతితో తినిపిస్తూ ఉంది. విక్రమ్కి ఇంకా సంతోషం కలిగింది. ఇష్టంగా ఇష్టమైన అమ్మాయి చేత్తో ఇష్టమైన స్వీట్ ఎంతో ఇష్టంగా తింటున్నాడు. అతడికి ఆ స్వీట్ ఎంతో నచ్చింది. వద్దు అనకుండా తింటూ స్వీటీ వైపు చూసి ఏదో గుర్తొచ్చినట్టు, ఇంతకీ నువ్వు తిన్నావా అన్నాడు. స్వీటీ లేదు అన్నట్టు తలాడిస్తూ చెప్పింది. విక్రమ్ కోపంగా, ఇదేంటి మరీ టూ మచ్ చేస్తున్నావు? అంటే నీ వంట నీకే డౌట్గా ఉంది అందుకేగా తినలేదు ఏంటి? ముందొకసారి తిను అన్నాడు. స్వీటీ అతన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక ఒక గులాబ్ జామున్ ఆమె తింటూ ఉంటే ఆమె చేతికి కాలిన గాయం విక్రమ్ కంటపడింది. ఇంకేముంది, ఎక్కడ లేని గొడవ చేస్తూ ఏమైంది నీ చేతికి, ఈ గాయం ఏంటి అన్నాడు. ఆమె స్వీట్ తింటూ ఇందాక వంట చేసినప్పుడు కాలింది అని చెప్పింది. విక్రమ్ తట్టుకోలేకపోయాడు. ఓ నో, స్వీటీ చూసుకోవడం తెలీదా? ఇలాగైనా చేతులు కాల్చుకునేది? అసలు నిన్నెవరు వంట చేయమన్నారు? నేను స్వీట్ అడిగితే వంటగదిలో దూరి చేతులు కాల్చుకుంటావా? స్వీట్ ఆర్డర్ చేస్తే సరిపోయేదిగా, నాకేం వద్దు అని అక్కడ ఉన్న ఆయింట్మెంట్ పుచ్చుకొని స్వీటీ చేతికి మందు పూస్తుంటే స్వీటీ నవ్వింది. విక్రమ్ కోపంగా చూస్తూ, ఏంటి నవ్వుతున్నావు? నేనేమైనా జోక్ చేస్తున్నానా, లేక సర్కస్లో జోకర్లు ఏమైనా ఉన్నానా అన్నాడు. స్వీటీ ఫేస్ భయంగా పెట్టుకొని, హే ప్లీజ్, నాకు క్లౌన్స్ అంటే చాలా భయం. జోకర్ వేషం వేసుకునే వాళ్ళని చూస్తే ఇంకా గుండె భయంగా కొట్టుకుంటుంది తెలుసా? నాకు ఫీవర్ వచ్చేస్తుంది చిన్నప్పటి నుంచి అంతే. ప్లీజ్ క్లౌన్ టాపిక్ వద్దు. విక్రమ్ ఆమె కళ్ళలో భయం చూసి, ఓకే ఓకే ఇంకా వదిలే, సరే నేను వెళ్తా, తర్వాత మాట్లాడతా అన్నాడు. ఆమె భయంగా చూస్తూ ఓకే అంది. విక్రమ్ వెళ్ళాలి అనుకున్నా వెళ్ళలేని పరిస్థితి. ఎందుకో స్వీటీ చాలా భయపడుతూ కనిపిస్తుంది. అనవసరంగా క్లోన్ టాపిక్ తెచ్చాడు అనుకొని టాపిక్ మారుస్తూ, ఇంతకీ నువ్వు నాకు thanks చెప్తావా లేదా అన్నాడు. స్వీటీ అర్థం కానట్టు చూస్తూ, ఎందుకు thanks? నువ్వేమీ ప్రాజెక్టు నా కోసం సాధించలేదు, నీ బాధ్యత అది, దాన్ని పూర్తి చేశావు, అందుకే కంగ్రాట్స్ చెప్తా, thanks అయితే చెప్పను అంటూ మొండి చేసింది. నీకు సౌరవ్ విషయం ఎలా తెలుసో చెప్పు, కావాలంటే అప్పుడు చెప్తా thanks. Vikram ఆమె కళ్ళలోకి చూస్తూ పొగరు అన్నాడు. స్వీటీ అతడి కళ్ళలోకి చూస్తూ మెంటల్ అంది. అతడు ఒక నిర్ణయానికి వచ్చాడు. సరే thanks చెప్పు అంతేగా, వద్దులే చెప్పకు. ఓకే, పందెం ప్రకారం సౌరవ్కి బదులు నేను ప్రాజెక్టు సాధించా అంటే వాడికి బదులు నేను నిన్ను కిస్ చేయాలి అంతేగా, అదే అందుకేగా thanks చెప్పడం లేదు, ఓకే అంటూ ఆమె బుగ్గలు నొక్కి పట్టుకున్నాడు. స్వీటీ షాక్లో నుండి తేరుకొని అతన్ని వారించే అవకాశం సమయం రెండూ ఇవ్వకుండా తీయని స్వీట్ రుచి చూసిన అదరాలు అంతా అంతకంటే తీయని అనుభూతి అందుకున్నాయి. స్వీటీ అలాగే బిగుసుకుపోయింది. విక్రమ్ ఆమెను తన హక్కుగా అనుకున్నాడేమో, ఏమాత్రం జంకకుండా ముద్దాడి ఆమెలో భయాన్ని పోగొట్టి ఆశ్చర్యాన్ని నింపేశాడు. అలాగే వచ్చిన దారి నుండే బయటకు వెళ్ళిపోతూ ఉన్నాడు. స్వీటీ అలాగే చూస్తూ ఉండిపోయింది. విక్రమ్ ఆ ఇంట్లో ఎవరికీ డౌట్ రాకుండా నెమ్మదిగా బయటకు వచ్చేశాడు. అతడి కార్ చేరుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉన్నాడు. స్వీటీ అలాగే బిగుసుకుపోయింది. ఆమెకు విక్రమ్ మామూలు షాక్ ఇవ్వలేదు, ఒక్కసారిగా మతి పోగొట్టాడు. మరి మీకు అనన్య విక్రాంత్ సీన్ రిపీట్ అయినట్టు అనిపిస్తుంది కదా, వాళ్ళు గుర్తుకొస్తున్నారు కదా, సేమ్ నాకు కూడా అలాగే అనిపిస్తుంది. మరి ముందు ముందు ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.